Welcome back to my channel Sahithya foodies. ఇవాల్టి వీడియోలో మామిడికాయ పులిహోరని ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే ప్రతి ఒక్కరూ దీన్ని ఇష్టపడతారు. స్టవ్ ఆన్ చేసి ఆయిల్ కొంచెం పోసుకోండి. అందులో వన్ అండ్ హాఫ్ కప్ వేరుశనగ పప్పు వేసుకోవాలి. వేరుశనగ పప్పు ఎక్కువ ఉంటే టేస్ట్ బాగుంటుంది. కొద్దిసేపు వేగనివ్వండి. కలర్ చేంజ్ అయింది, అలాగే పప్పు కూడా వేగింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోండి. అందులోనే పచ్చిశనగపప్పు కొంచెం, ఆవాలు కొంచెం, కట్ చేసుకున్న పచ్చిమిర్చి నాలుగు, అలాగే ఐదు ఎండుమిర్చిని కట్ చేసుకొని వేసుకోండి. కాసేపు నూనెలో వేగనివ్వండి. కరివేపాకు కొంచెం వేసుకోండి. ఒక మీడియం సైజ్ మామిడికాయ తురుముని అందులో వేసుకోవాలి. ఈ మామిడికాయను కూడా ఒక రెండు నిమిషాల పాటు వేగనివ్వండి. మామిడికాయ వేగిన తర్వాత one and half teaspoon పసుపు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ముందుగానే కొంచెం రైస్ని బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు అందులో కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోండి. కొంచెం కొంచెం రైస్ వేసుకొని దానికి సరిపోయేటట్టు కలుపుకోండి. ఒకేసారి మొత్తం వేసుకొని కలుపుకోవద్దు. ముందుగా వేయించి పెట్టుకున్న వేరుశనగ పప్పు అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. మామిడికాయ పులిహోర రెడీ. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.